ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీ మంచి దిట్టంగా కనిపిస్తున్నది కాడి, మంచి సైజులతో కూడా. అలానే ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏనా పొలంలో ఉన్నా అని కలిపినా కలిపినట్టు లేకనా?
కలిపేమన్నా మలుపులో
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై అన్న.
ఒకటి డెబ్బై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సెవెంటీ థౌసండ్, ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అన్నారు.
గిలాల భరోసా బాగున్నాయా?
ఇంకేం మాట్లాడద్దన్నా, ఇంకేం కట్టినా పోతాయి.
ఏడనగానే వచ్చి కట్టుకొని చూసే కావాలంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి అన్న?
పలుకూరు బండ. పలుకూరు బండ.
పలకూరు బండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ట్రాక్టర్ ట్రాక్టర్ ఉన్నట్టే.
<laughs> ట్రాక్టర్లో ఉన్నట్టు ఎద్దులు.
ట్రాక్టర్ ఉండేది ఒకటే, ఎద్దులు ఉండేది ఒకటే.
రైట్. భరోసా గ్యారంటీ.
గ్యారంటీ.
రైతులు వచ్చి కట్టుకొని చూసి రేటు మాట్లాడొచ్చు అంటావు.
రేట్ మాట్లాడచ్చు.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
ఇబ్రహీం. Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight last four eight. ఏం బెదిరించే అవకాశం అట్లా కూడా ఏమేం లేదు కదా
ఏం అట్లాదేం లేదు.
పూర్తిగా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరుకు కాటి నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఎద్దులు అయితే మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు కదా, మనం కూడా చూస్తున్నాము. ఓయ్ వారిని. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా, లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.